ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలను పాలద్రోలే పరమను దక్కే నామము. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. గాలిని బంధించి హతించే దాచే పని లేదు, గాలిని బంధించి హతించే దాచే పని లేదు. జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు, జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు. మాధవ మధుసూదన అని మనసున తలిచిన చాలుగా, మాధవ మధుసూదన అని మనసున తలిచిన చాలుగా. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. తల్లియు తండ్రియు నారాయణుడే, గురువు చదువు నారాయణుడే, ముక్తియు దాతయు నారాయణుడే. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నాద హరే శ్రీనాథ హరే, నాద హరే జగన్నాథ హరే, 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 నాద హరే జగన్నాథ హరే, నాద హరే జగన్నాథ హరే. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఉట్టు మీద పాలు పెరుగులెట్లు దించెను, మాయదారి కృష్ణుడొచ్చి మాయ చేసెను. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు, ఆ చీరలన్నీ మూట కట్టి చిలిపి కృష్ణుడు, చెట్టు మీద దాచెనమ్మ రాధాకృష్ణుడు, ఆ చెట్టు మీద దాచెనమ్మ రాధాకృష్ణుడు. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. కాలింది మడుగులోన దూకువాడమ్మా, కాలింది మడుగులోన దూకువాడమ్మా, వాడు బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మ, వాడు బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మ. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెను, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఆహా మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.